హాయ్ అండి, welcome to my channel M B vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. టీ కాఫీలు తాగారా ఫ్రెండ్స్? ఇంక ఈరోజు అయితే నేను ఎలాగో ఇవి మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, గోంగూర కాయలండి. గోంగూర కాయలు తెచ్చుకున్నా మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు తోట దగ్గర కూరగాయలని తెచ్చుకున్నా కదా, నేను అప్పుడే గోంగూర కాయలు కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇంక ఇవైతే చట్నీ చాలా బాగుంటుంది, పచ్చడి పప్పులో కూడా బాగుంటాయి. కానీ నేనైతే ఈరోజు ఎండుమిర్చి వేసి చట్నీ చేయాలనుకుంటున్నా. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చాలామంది చెట్లకి గోంగూర కాయలు ఉన్నా కూడా ఊరికే వదిలిపెడతారు, కానీ ఇవి ఎంత బాగుంటాయో అసలు చట్నీ చేస్తే. నాకు నేను తిన్నా కాబట్టి నాకు తెలుసు ఆ టేస్ట్, మీలో కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. సరే ఎలాగో చేస్తున్నా కదా, మీకు నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, వీడియో పూర్తిగా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా చేసేస్తానండి. ఆల్రెడీ కొన్ని రెడీగా పెట్టుకున్నా. దీనికి కావాల్సినవి అయితే ఎండుమిర్చి వేయించి పెట్టుకున్న ఆయిల్లో, ఇది జీలకర్ర మెంతులు, ఇదిగో జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకున్న, ధనియాలు వేయించి పెట్టుకున్న, కొన్ని నువ్వులు నువ్వులు వేయించి పెట్టుకున్నా.
డాడీ చెప్పిండా?
చెప్పిండంట. నాని ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళలే కదా, భయపడుతున్నాడు. ఒకసారి ఇట్రా హాయ్ చెప్తురా, అందరికి బాయ్ చెప్పు, స్కూల్కి వెళ్తురా, డాడీకి ఫోన్ చేసి చెప్పమను టీచర్కి అని భయపడుతున్నాడు ఫ్రెండ్స్. అంటే fifteen days sixteen days school డొమ్మా కదా, ఇప్పుడు వెళ్తుండగా భయం వేస్తుందంట. అందరికి బాయ్ చెప్పు, స్కూల్కి వెళ్తున్నాను.
బాయ్.
ఏం భయపడకులే, వెళ్ళు, మంచిగా చదువుకుంటే ఎవరు ఏమన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే వేయించి పెట్టుకున్నా, కొంచెం కరివేపాకు కూడా పెట్టుకున్నా. చాలా సింపుల్గా చేసేద్దాం. ఇవైతే రెడీగా వేయించి పెట్టుకున్నా. ఇంకా నేను ఇవి గోంగూర కాయలు అయితే వేంపుకోలేదు ఫ్రెండ్స్, వేంపుకున్నాను ఇప్పుడు.
Bye mummy.
అబ్బాయి నాన్న జాగ్రత్త, కానీ బాయ్. బాస్కెట్ తీసుకున్నారా? కానీ బాయ్ నాన్న జాగ్రత్త. కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర కాయలు అయితే వేంపి పెట్టుకుందాం. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయినా, కొద్దిగా చింతపండు కూడా అండి, కొద్దిగా ఒకటే రెబ్బ, ఎందుకంటే కొద్దిగా ఉన్నాయి కదా గోంగూర కాయలు, అందుకోసం. ఇప్పుడు కాయలు వేంపుకోవడమే. చక్కగా ఇట్లా ఒలిచి పెట్టుకోవాలి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇవైతే చక్కగా వేగాలి ఫ్రెండ్స్, మొత్తం మంచిగా మగ్గాలి. ఇవి వేగేటప్పుడు గోంగూర స్మెల్ వస్తున్నాయి మంచిగా, తొందరగానే వేగిపోతాయి.
ఒక రెబ్బ చింతపండు నేను ఇందులోనే వేస్తున్నా, ఎక్కువ వేయట్లే ఎందుకంటే తక్కువ ఉన్నాయి కదా కాయలు, అందుకని ఒకే రెబ్బ వేస్తున్నా. కాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కాసేపు ఇది చల్లారాలి మొత్తం. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకునే అన్నీ ఉన్నాయి కదా, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం ఫస్ట్ అయితే. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నా. ఇదంతా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఈ గోంగూరది కాయలది అంతా కూడా పేస్ట్ వేసేసిన, మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ అంతా కూడా గిన్నెలోకి వేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే పోపు రెడీ చేసుకుందాం. ఎప్పుడైనా పచ్చళ్ళల్లో పోపులో ఇంగువ ఇంపార్టెంట్ అండి, అసలు బాగుంటుంది ఇంగువ వేస్తే. కొంచెం అట్లా చిటికెడు, కొంచెం లైట్గా వేసి వేయనట్టు పసుపు, ఎందుకంటే పసుపు లేని కూర తినొద్దు కదా. ఇదిగోండి పోపు కూడా రెడీ అయిపోయింది, ఇంక ఇందులో వేసేసుకోవడమే. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఎమ్మి ఎమ్మి గోంగూరకాయల చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఎంత ఆయిల్ పోపులో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసినా కూడా అంతా పీల్ చేసుకుంది చూడండి. అసలు వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది, ఎమ్మ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే నెల రోజులైనా కూడా అసలు చాలా బాగుంటుంది పచ్చడి ఇట్లా చేసి పెట్టుకుంటే ఎండుమిర్చితోటి, పండు మిరపకాయలతోటి ఇంకా బాగుంటుందండి ఈ పచ్చడి. చూద్దాం, ఎక్కువ తెచ్చినప్పుడు ఒకసారి ట్రై చేస్తారు అట్లా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి గోంగూర చట్నీ కాయల చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేశాను నేను. సూపర్ టేస్ట్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.